పురుగుల నియంత్రణలో గ్రామ స్థాయిలో చేసుకునే ముఖ్యమైన ద్రావణాల్లో వేప ద్రావణం ఒకటి. దీనికి ఐదు కిలోల వేప పప్పు అవసరం ఉంటుంది. వేప పప్పు అంటే వేప పళ్ళు ఏవైతే ఉంటాయో వాటిలోని గింజలోని ఉండే పప్పు అన్నమాట. ఒకవేళ ఈ పప్పు తీసుకోవడం కష్టమైన పరిస్థితులు ఏంటంటే ఇప్పుడు ఈ పళ్ళని దంచుకొని చేసుకుంటే పొడిగాను ఆ పొడిని వాడుకోవచ్చు. అయితే పళ్ళని పొడిగా చేసుకున్నప్పుడు మాత్రం ఎక్కువ మోతాదులోని మనం పళ్ళని తీసుకోవాల్సి వస్తుంది. ఇవి ఐదు కిలోల వేప పప్పు మనం తీసుకున్నప్పుడు ఇవి దగ్గర దగ్గర పదమూడు నుండి పదిహేను కిలోల పళ్ళని మనము ఉపయోగించాల్సి వస్తుంది. దాన్ని దంచుకొని ఒక మూట కట్టి దాన్ని పది లీటర్ల నీళ్ళలో నానబెట్టుకుంటాము రాత్రంతాను. నానబెట్టిన తర్వాత మర్నాడు దాన్ని బాగా పిసికి పిండి ఆ ద్రావణాన్ని ఆ నీళ్ళలోకి వచ్చే పది లీటర్ల నీళ్ళలోకి వచ్చేటట్టుగా చూసుకుంటాము. తర్వాత దాంట్లో వంద గ్రాముల సబ్బు పొడిని మనం కలపవలసి ఉంటుంది. ఆ దానికి ఒక లీటర్కి తొమ్మిది లీటర్ల నీళ్లు కడిపి కలిపి మనం పిచికారీ చేసుకుంటాం. ఇది ముఖ్యంగాను వేప మనకి కొరికి తినే పురుగులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నివారించడానికి పనికొస్తుంది. కొరికి తినే పురుగులు అంటే ముఖ్యంగాను ఆకులు తినే పురుగులు కానీ, లేదు అంటే కాయతొలుచు పురుగులు కానీ, ఇటువంటి వాటన్నింటికి. ఎందుకంటే వేపలోని కొన్ని గుణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే అది తిననివ్వదు. రెండోది ఆకలిని చంపేస్తుంది, అంటే తిన్న తర్వాత దాన్ని అరగించనివ్వకుండా ఉంటుంది. తిన్న తర్వాత లార్వా నెక్స్ట్ దశకి వెళ్లకుండా ఉంటుంది. అంటే ఆ పిల్ల పురుగు నుండి గూడు కట్టుకునే దశకు వెళ్ళే ప్రక్రియ ఏదైతే ఉంటుందో దాని మీద ప్రభావం చూపడం వల్ల అది సగం లార్వా కింద సగం ప్యూపా కింద మారి అది తర్వాత దశలకు చేరుకోకుండా ఉంటుంది.